హాయ్ అండి, welcome to my channel. పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక అత్యవసర అలర్ట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా పెన్షన్ రంగంలో వస్తున్న పెను మార్పులు మరియు ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలు, మన హక్కుల గురించి ఈరోజు మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి, క్షుణ్ణంగా పరిశీలించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకొని ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక పార్లమెంటులో ఇటీవలే ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు వ్యాలిడేషన్ యాక్ట్ రెండు వందల తొంభై మూడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైందండి. ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు సంబంధించి డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం పెన్షన్ రివిజన్ కేసులో మరియు క్యాట్ పరిధిలోని ఇతర కేసులలో ఈ కొత్త చట్టాన్ని అమలు చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే ఇక్కడ మలుపు కూడా ఉందండి. దాదాపు ఆరేళ్ల క్రితమే న్యాయస్థానం ఒక తీర్పుతో పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఒకటి నుండి చట్టాన్ని సవరిస్తే సరిపోదు, అది చెల్లదు అని ప్రభుత్వం వేసిన వాదనను కూడా తిరస్కరించిందండి. అయితే pensioners డే వెనుక ఉన్నటువంటి ఒక చారిత్రాత్మక పోరాటం అండి ఇది. మనం ప్రతి ఏటా డిసెంబర్ పదిహేడవ తేదీన pensioners డే అయితే జరుపుకుంటాము. దీనికి కారణం డిఎస్ నకారా గారు చేసిన అసమాన పోరాటం అండి. పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు పెన్షన్ అనేది కేవలం రాచరిక దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉండేది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో దీనికి చట్టబద్ధత అయితే వచ్చిందండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రభుత్వం ఒక నిబంధన అయితే తెచ్చింది, చివరి పది నెలల సగటు జీతం ఆధారంగా పెన్షన్ ఇస్తామని. కానీ అది కేవలం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి తర్వాత రిటైర్ అయిన వారికే వర్తిస్తుందని కూడా మెలికపెట్టింది. అప్పటి చీఫ్ జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం పెన్షనర్లు అందరూ ఒకటేనని, తేదీల ఆధారంగా వివక్ష చూపకూడదని చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చారు. ఇక పెన్షన్ అనేది ప్రభుత్వం వేసే భిక్ష కాదు, అది ఉద్యోగి దాచుకున్న వాయిదా వేయబడ్డ వేతనం అని అయితే తీర్పు రావటం జరిగింది. ఇక పెన్షన్ విధానం కాలక్రమేణా మారుతూ వస్తుందండి. ఉద్యోగి చందా లేకుండా ప్రభుత్వం ఇచ్చే భరోసా అండి ఓపీఎస్ అంటే. ఇక ఎన్పిఎస్ సిపిఎస్ అంటే రెండు వేల నాలుగు నుండి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూటరీ విధానం. ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ను తీసుకుని వచ్చి కొత్త కొత్త ప్రతిపాదికను అయితే ముందుకు తీసుకొస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం తెస్తున్న వ్యాలిడేషన్ చట్టం ద్వారా నకారా గారి తీర్పు ప్రభావాన్ని తగ్గించి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలని చూస్తున్నారని అనుమానాలు పెన్షనర్లలో నెలకొన్నాయండి. ఇక రాబోయే ప్రమాదం ఏమిటంటే భవిష్యత్తులో ఉద్యోగ భద్రత అనే మాట వినపడకపోవచ్చు. ఇప్పటికే రైల్వే వంటి శాఖల్లో కాంట్రాక్టు ఫిక్స్డ్ టర్మ్ విధానం మొదలైందండి. అంటే ఇంక్రిమెంట్లు ఉండవు, పెన్షన్ ఉండదు, ఉద్యోగ భద్రత ఉండదు. కేవలం మూడు నుంచి లేదా ఐదేళ్ల ఒప్పందం మాత్రమే ఉంటుందండి. ఈ విధానం అమలైతే కనుక భవిష్యత్తు తరాలకు ఎన్పిఎస్ లేదా యూపీఎస్ కోసం పోరాడే అవకాశం కూడా ఉండదు. ఇక ముఖ్యంగా పెన్షన్లను భారంగా చూడటం ప్రభుత్వాల తప్పండి. ఇది వారు తమ యవ్వనాన్ని దేశ సేవ కోసం వెచ్చించినందుకు పొందే హక్కు. ప్రభుత్వం ఆర్థిక కారణాలను సాకుగా చూపి హక్కులను కాలరాయకూడదు. ముందుగా మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఈరోజు పదిహేడవ తేదీ కాబట్టి pensioners డే అండి. pensioners డే శుభాకాంక్షలు. ఖచ్చితంగా మన హక్కుల గురించి అందరం కూడా గళం విప్పాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఈ సమాచారం మీకు తప్పకుండా ఉపయోగప ఉపయోగపడింది అనిపిస్తే వెంటనే ఈ వీడియోని మీ పెన్షనర్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.